Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందండి. చాలామంది కామెంట్ చేస్తున్నారండి పాలపళ్ళ గిత్తలు వీడియోలు చేయమని, వారి కొరకేనండి ఈ వీడియో. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి గిత్తలు మల్లెబోయిన నాగేంద్ర గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి దగ్గర పదహారు నెలల పాలపళ్ళ గిత్తలు ఉన్నాయండి. వ్యవసాయం చేస్తున్నాయి, టైర్ బేటాల్లో పాల్గొంటున్నాయి. బండ బేటాలు అయితే అలవాట్లేదండి వీటికి, ఇంకా ఇవి స్టార్ట్ చేయలేదు. బండ బేటాలు అయితే ఒక పది రోజుల్లో స్టార్ట్ చేస్తారంటండి. ఎవరికైనా ఈ జత కనుక నచ్చితే బండ బేటాలు పాలపళ్ళ బండ వేసి చూపించి ఇస్తారంటండి. ఎవరికైనా కావాలంటే రైతు ఫోన్ నెంబరు, అడ్రస్సు ఇవన్నీ మీకు వివరంగా చెప్తానండి. కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేసి పెడతాను. ఎవరికైనా కావాలంటే డైరెక్ట్గా రైతుతోనే మీరు మాట్లాడుకోవచ్చు. ఈ గిత్త సైజు వచ్చేసరికండి యాభై ఏడు అంగుళాలు ఉందండి. యాభై ఏడు అంగుళాలు సైజు ఉంది. ఈ గిత్త సైజు వచ్చేసరికండి యాభై ఆరున్నర ఉంది. మల్లెబోయిన నాగేంద్ర గారు, అక్కలరెడ్డిపల్లె గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి పాలపళ్ళ గిత్తలండి.
ఏం తిరిగేది ఎవరికి తిరిగేది లేదు కదా.
పదహారు నెలల వయసు ఉన్నటువంటి పాలపళ్ళ గిత్తలండి. ఎవరికైనా కావాలి అంటే రైతు నెంబర్ ఇస్తానండి, మీరు డైరెక్ట్గా రైతుతోనే మీరు మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా కావాలని ఇక్కడికి వస్తే పాలపళ్ళ బండ వేసి మీకు చూపించి ఇస్తారండి ఈ జతని. చూశారు కదండి, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామె ద్వారా కామెంట్ బాక్స్లో కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you అండి.